బాగున్నారండి? అందరికీ శుభోదయం. ఏం చేస్తున్నారు? ఎక్కడున్నారు? చెప్పాలి ఫ్రెండ్స్. మేమైతే ఈరోజు చాలా చాలా కొంచెం మొన్నడాకన్నీ పూజలు అవి ఉండి చాలా అలసిపోయినట్లు అయిపోయింది అన్ని టెంపుల్ తిరిగే వరకే. అందుకనేసి సో ఈరోజు నుంచి కొంచెం రెస్ట్ తీసుకుందామని ఆలోచనలో ఉన్నాము. మీరు ఎక్కడి నుండి లైవ్ చూస్తున్నారో మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్తే అండి, ఎక్కడి నుండి లైవ్ చూస్తున్నారు? కామెంట్ చేయండి అబ్బా. చూడగానే రాగానే లైక్ ఇచ్చేస్తారు, ఎవరో ఏమో. ఏం పేరండి మీ పేరు? చెప్పాలి. హాయ్ దినేష్, బాగున్నావా? దినేష్ స్క్రీన్ పైన డబల్ టచ్ చేసి లైక్ ఇచ్చేయండి అమ్మా. నమస్తే అండి, ఎక్కడి నుండి లైవ్ చూస్తున్నారు చెప్పాలి దినేష్. ఇంకా ఏమిటి విశేషాలు? ఏం టిఫిన్ చేసావు దినేష్? స్క్రీన్ పైన డబల్ టచ్ చేయండి. లైవ్లోకి రాగానే, లైవ్ చూడగానే స్క్రీన్ పైన డబల్ టచ్ చేయాలి. లైక్ చేశాను అమ్మా. Okay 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 Dinesh, like చేసావా? సో 14 నంబర్స్ ఉన్నారండి, 2 లైక్స్ వచ్చాయి. ఇది చాలా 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 తప్పండి, మనకే తెలుసు. ధన్యవాదాలు. 3 లైక్స్ వచ్చాయి, 14 నంబర్స్ ఉన్నారు. ఇంకా లైక్స్ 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 రావాలి, లైక్ చేయాలండి.
లైక్ చేయాలి, కామెంట్స్ పెట్టాలి, కామెంట్స్ చేయండి ప్లీజ్ అండి. ఎక్కడి నుండి లైవ్ చూస్తున్నారు? 13 నంబర్స్ ఉన్నారు. సో 13 నంబర్స్కు 3 లైక్స్ వచ్చాయి. ఇంకా ఇంకా రావాలి రావాలి రావాలి. చెప్పండి ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్, శుభోదయం. ఏమేమి టిఫిన్ చేశారు? 14 నంబర్స్ ఉన్నారు. 14 అక్కయ్యలు, అన్నయ్యలు, చెల్లెళ్ళు, తమ్ముళ్ళు అందరూ లైవ్ చూస్తున్నారు. చాలా సంతోషం. సో మీ దాంట్లో ఇంకో 10 లైక్ కొట్టేస్తే, స్క్రీన్ పైన డబల్ టచ్ చేస్తే దాంట్లో ఇంకో 10 మంది యాడ్ అవుతారండి. అందుకనేసి స్క్రీన్ పైన డబల్ టచ్ చేయమనడము. చాలా చాలా ధన్యవాదాలు, లైక్ ఇస్తున్నారు. సో మీ లైక్ ఇచ్చిన వారందరికీ చాలా ధన్యవాదాలు. కామెంట్ చేయండి అబ్బా, ఎక్కడి నుండి లైవ్ చూస్తున్నారు? Please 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 please. ఎక్కడ నుండి? 7 నంబర్స్ ఉన్నారు. 7 నంబర్స్ లైక్ ఇవ్వండి. లైక్ ఇస్తే దాంట్లో ఇంకో ఇద్దరు ముగ్గురు జాయిన్ అవుతారు. అందుకనేసి లైక్ చేయమనడం. సో ఏమేమి టిఫిన్ చేశారండి? ఎక్కడ నుండి లైవ్ చూస్తున్నారు ఫ్రెండ్స్? చెప్పాలి చెప్పాలి, చెప్పండి ఫ్రెండ్స్, ఎక్కడ నుండి లైవ్ చూస్తున్నారు? స్క్రీన్ పైన డబల్ టచ్ చేయండి అబ్బా. 4 నంబర్స్ ఉన్నారు. Please please. So నేను స్క్రీన్ పైన ఫోటో ఎందుకు పెట్టానంటే కొంచెం నేను రెస్ట్ తీసుకుంటున్నా. మొన్నటిదాకా చాలా బిజీ బిజీగా తిరిగినాను, అందుకనేసి కొద్దిగా అలసిపోయినట్లు అనిపిస్తుంది. అందుకనేసి కొద్దిగా రెస్ట్ తీసుకుందామనేసి టిఫిన్ చేసేసాను. బాబుకు కూడా టిఫిన్ కట్టేసాను. అందుకనేసి కొద్దిసేపు రిలాక్స్గా ఇలా మనము కొంచెం రిలాక్స్ తీసుకుంటూ లైవ్ చేద్దామనేసి నేను లైవ్లోకి వచ్చాను. సో నాకు స్క్రీన్ పైన డబల్ టచ్ చేయండి అబ్బా, లైక్ ఇవ్వండి ప్లీజ్ అండి. స్క్రీన్ పైన డబల్ టచ్ చేయండి ఫ్రెండ్స్. నేను చేసేది ఒక 10 నిమిషాలు మాత్రమే లైవ్. ఆ 10 నిమిషాల లైవ్ కూడా ఎలా ఉండాలంటే బంపర్ ఆఫర్ లాగా ఉండాలి. ఎలా అంటే ఇప్పుడు మీరు లైక్ చేసే దాన్ని బట్టి, కామెంట్స్ చేసే దాన్ని బట్టి ఎట్లా ఉండాలంటే ఇప్పుడు పెట్టిన తర్వాత కూడా అందరూ లైవ్ చూస్తున్నారు, చాలా సంతోషం. నిజం చెప్పాలంటే ఇప్పుడు నాకు లైవ్లో వచ్చి మీరు చూస్తున్నారు, అంతకు కూడా నేను లైవ్ పెట్టేసిన తర్వాత కూడా లైవ్ చూస్తున్నారు, కామెంట్స్ కూడా చేస్తున్నారు. చాలా ధన్యవాదాలు. లైక్ ఇచ్చిన వారికి ధన్యవాదాలు, లైక్ ఇవ్వని వారికి కూడా ధన్యవాదాలు. ఎందుకంటే ఈరోజు లైక్ ఇవ్వకున్నా మళ్ళీ రేపు లైక్ ఇస్తారు కదా నాకు. మనమందరం యూట్యూబ్ కుటుంబం, మనమంతా ఒకటే కదా అనేసి నేను ఇంకా అదే ప్రేమతోటి నేను అందరికీ అదే చెప్తున్నాను.
చాలా సంతోషం. 22 మంది మనం లైవ్లో ఉన్నాము. 5 లైక్స్ ఉన్నాయి. ఇవి కరెక్ట్ కాదు. సో నేను కరెక్ట్ కాదు అనుకుంటున్నా, మీరే కరెక్ట్ చేయండి. ఎందుకంటే మీరు లైక్ ఇస్తే ఆ లైక్లో ఇంకో ఇద్దరు ముగ్గురు జాయిన్ అవుతారు కాబట్టి అందుకనేసి లైక్ చేయమనడము. చెప్పాలి ఫ్రెండ్స్, ఏం టిఫిన్ చేశారు, ఏం కథ? వదినమ్మలు, అక్కయ్యలు, చెల్లెమ్మలు ఏం టిఫిన్ పెట్టారు అన్నయ్యలకి, తమ్ముళ్ళకి, మామలకి ఏమేమి టిఫిన్స్ వచ్చేసాయి చెప్పాలి. నేనైతే ఈరోజు ఏం తిన్నా అంటే నేను రాగి జావ తాగాను. ఇప్పుడు ఇక కొద్దిగా సమ్మర్ వచ్చేస్తుంది కాబట్టి నేనైతే కొద్దిగా రాగి జావ తాగేసినాను. రాగి జావ తాగి ఆ నీళ్ళల్లో కొద్దిగా సబ్జా గింజలు కూడా వేసుకున్నా. ఎందుకంటే మనకు బాడీ ఇట్లా బాగా హీట్ ఉంటుంది కాబట్టి కొద్దిగా ఆ హీటును తగ్గించుతుంది అనేసి మన వాటర్లో కూడా నేను కొన్ని సబ్జా గింజలు వేసానండి. ఆ సబ్జా గింజలు వేస్తుంటే కూడా మనకు కొంచెం హెల్త్కి కూడా మంచిగా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా వాటర్లో సబ్జా గింజలు వేయండి, తెచ్చుకోండి. పిల్లలకి మనకి చాలా మంచిదండి, సబ్జా గింజలు తాగవలసిందే. సో ఇంకా అండి లైక్స్ రావట్లేదు, లైక్స్ ఇవ్వాలి ఫ్రెండ్స్ ప్లీజ్. కామెంట్స్ లేవు, లైక్స్ లేవు. 7 నంబర్స్ చూస్తున్నారు. 7 నంబర్స్ లైక్ చేస్తే దాంట్లో ఇంకా 7 నంబర్స్ లైక్స్ వస్తాయండి. మీరు ఒక్కరు లైక్స్ చేస్తే ఆ లైక్లో ఇంకొకరు జాయిన్ అవుతారు కాబట్టి అందుకనేసి లైక్ చేయమనడం. ఇంకేమిటి విశేషాలు? మనకదే శివరాత్రి చాలా చాలా బ్రహ్మాండంగా జరిగింది. అందరం మంచిగానే జరుపుకున్నామని అనుకుంటున్నాను, చెప్పుకుందాము. సో ఇప్పుడు మనకు వచ్చేది ఏంది ఇంకోటి, రంగులు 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 అంటే మనకేమొస్తుంది ఇప్పుడు అంటే, ఇప్పుడు రంగులు జల్లుకునే పండగ ఏమంటాం? కాముడు పున్నం అంటాము. కాముడు పున్నం వస్తుంది. యా, కాముడు పున్నంకు ఎంతమంది రంగులు జల్లుకొని ఎంతమంది స్టేటస్లు పెడతారో, ఎంతమంది వీడియోలు వస్తాయో చాలా చాలా చూడవలసింది. నిజం చెప్పాలంటే మనం వేరే కలర్స్ వేయకుండా గోపువ్వుతోటి మనం ఆ రంగు చల్లుకుంటే మన ఒంటికి కూడా చాలా మంచిది. కెమికల్స్ ఉండదు, ఏముండదు. గోపువ్వు తీసుకొచ్చుకొని గోపువ్వు ఉడకబెట్టుకుంటే చాలా చాలా మంచిదండి ఫ్రెండ్స్. ఇంకా చెప్పాలి, లైక్ చేయాలి ఫ్రెండ్స్. టక టక టక. చెప్పాలి ఫ్రెండ్స్, ఇంకా చెప్పాలి, ఇంకా రావాలి, లైక్స్ రావాలి. నమస్తే నమస్తే అన్న, చాలా బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు చాలా బాగుండాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను.
శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, జయ శ్రీరామ్ జయ శ్రీరామ్. చెప్పాలి అన్నయ్య గారు, ఇంకా మీరు ఎక్కడి నుండి లైవ్ చూస్తున్నారు? నాకు తెలుగులో కామెంట్ చేయండి అబ్బా. స్క్రీన్ పైన డబల్ టచ్ చేయండి. స్క్రీన్ పైన డబల్ టచ్ చేస్తే లైక్ వచ్చేస్తుంది. ఆ లైక్లో ఇంకో ఇద్దరు ముగ్గురు జాయిన్ అవుతారు కాబట్టి అందుకనేసి లైక్ చేయమనడము. సో మనం ఇప్పుడు కామెడీ పున్నం వస్తుంది, కొంచెం బిజీ బిజీ, ఎందుకంటే మనం ఇంట్లోనే ఉంటున్నాం కాబట్టి అటు బట్టలు కుట్టుకుంటూ ఇటు కూడా ఇంకా కుడక పేర్లు గుచ్చాలి కదా, పిల్లలకి కుడకల పేర్లు వేస్తారు. అందుకనేసి మనం ఏ బిజినెస్ అయినా మనం మర్చిపోకూడదు. మనకు వచ్చిన దందాన్ని ఖచ్చితంగా మనం చేయవలసిందే. ఉచ్చడి పండ్లు 1 కిలో ఉచ్చడి పండ్లు తీసుకొచ్చుకోవాలి. 1 కిలో ఉచ్చడి పండ్లు తీసుకొచ్చుకొని నీళ్ళు నానబెట్టాలి. నీళ్ళు నానబెట్టేసి సో దారాలకి మనము కుడకలు చిన్న చిన్న కట్ చేసేసి మనం ఆ దారాలకు కుడకలు కట్ చేసి ఒక ఉచ్చడి పండు 2 కుడకలు అవి చిన్న కట్ చేసినాయి కుచ్చితే కుడకల పేర్లు సూపర్ బ్రహ్మాండంగా మనం అది కూడా బిజినెస్ బాగుంటుంది. సో ఎవరైనా చేయొచ్చండి. ఇంకా చెప్పాలి ఫ్రెండ్స్, టకా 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 కామెంట్స్ రావాలి. బిజినెస్ బిజినెస్ కామెంట్స్ లేవు, లైక్ లేవు, లైకులు రావాలబ్బా ప్లీజ్ ప్లీజ్. నేను పెట్టేదే 10 నిమిషాలు, 10 నిమిషాలు లైవ్లో ఎట్లా ఉండాలంటే బంపర్ ఆపర్ లాగా ఉండాలి. లక్ష్మీ మజాకనా అట్లా ఉండాలి. సూపర్ లక్ష్మి ఛానల్ అంటే అలా ఉండాలి. మీరు చేస్తేనే సూపర్ లక్ష్మి ఛానల్ అవుతుంది. మీరు చెయ్యలేరనుకో ఇక నేను వెనుక పడతాను. మీరు నన్ను ముందుకు తీసుకెళ్ళాలి. అన్నిట్లలో ముందుకు తీసుకొచ్చారు, చాలా సంతోషం. సో ఇంకా కూడా నన్ను ఇంకా తొందరగా ముందు తీసుకెళ్తే బాగుంటుంది అనేసి నా యొక్క అభిప్రాయం. ఇంకా చెప్పాలి ఫ్రెండ్స్, ఎక్కడి నుండి లైవ్ చూస్తున్నారు, ఏం కథ మీరు? అబ్బా గొంతు నొస్తుంది అబ్బా, టకా టకా చదివిన పెంక మీద అవేంటి పెంక మీద మంచిగా పుట్నాలు వేస్తే అవి జీలకర్ర వేస్తే ఎట్లా చిట్టుపట్టు అంటుందో అలా అయిపోయింది నా గొంతంతా. ప్లీజ్ అండి మీరు లైక్ చేయండి, నేను కొంచెం రెస్ట్ తీసుకుంటాను.
చూడండి ఫ్రెండ్స్, నేనైతే మొన్న బాసర పోయాను. చూడండి బాసర గోదావరి మీకు ఎంతమందికి ఇష్టమో లైక్ చేయండి. మీకు ఎంతమందికి ఎంత దూరంకి వెళ్ళైనా మనము బాసరకు వస్తున్నాము, అందరం గంగా స్నానం చేస్తున్నాము. ఎందుకంటే మనం అందరం పిల్లలకి అక్షరాభ్యాసం పెట్టవలసిందే కాబట్టి పెట్టించాలి కదా, అందుకనేసి మనము బాసర కంపల్సరీ వస్తున్నాము. సో బాసర గోదావరి అండి, చూడండి ఎంత పెద్ద ఉంది, ఎన్ని నీళ్ళు ఉన్నాయి. ప్రతి ఎప్పుడైనా కొంచెం నీళ్ళు మస్తు తగ్గుతుండే, కానీ సరిగ్గా ఫుల్గానే ఉన్నాయి నీళ్ళు. ఎక్కువేమీ ఇట్లా ఎక్కువ లేకుండా మన తక్కువ ఏం లేవు నీళ్ళు, మొత్తం గుంజుకపోతుండే వాటర్ అన్నీ అసలు ఇదైపోతుండే. ఈసరికైతే చాలా చాలా బాగున్నాయండి నీళ్ళు, చాలా మంచిగా అనిపించింది బాసరలో. చూడండి ఫ్రెండ్స్, ఇంకా లైక్స్ రావట్లేదు ఫ్రెండ్స్. ఓకే బాయ్, మళ్ళీ సాయంత్రం 7 గంటలకి కలుద్దాము లైవ్లో. అందరికీ నమస్కారం. లైక్ చేసిన వారికి, లైక్ చేయని వారికి అందరికీ మీ అందరికీ నా శిరస్సును వంచి పాదాభివందనం చేస్తున్నాను. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.